గుంటూరు మిర్చి రైతులకు స్వాగతం. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో ధరలు మనం తెలుసుకుందాం. ముందుగా గుంటూరు మిర్చి యార్డ్కి ఈరోజు తొంభై రెండు వేల టిక్కీల సరుకు వచ్చింది. ఇక నిన్న ట్రేడింగ్ అవ్వకుండా మిగిలిపోయిన ఒక ఇరవై ఐదు వేలు కూడా ఉంది. మొత్తం మీద మిర్చి యార్డ్లో లక్ష పదిహేను వేల నుంచి లక్ష ఇరవై వేల దాకా టిక్కీల సరుకు ట్రేడింగ్ పెట్టారు. అయితే అన్ని వెరైటీస్ కొనుగోలు చేస్తున్నారు. ఇప్పటికే ధరలు దాదాపుగా ముప్పై శాతం దాకా తగ్గాయి గతంతో పోల్చుకుంటే. కొత్తగా వచ్చిన సరుకులో ఎక్కువగా తేమ ఎక్కువగా ఉండడము, ఆరుదల సరిగా లేకపోవడము, తర్వాత మచ్చ, వీటి వల్ల ధరలు కూడా బాగా తగ్గాయని వ్యాపారస్తులు చెప్తున్నారు. మంచి క్వాలిటీస్ ఉంటే మాత్రం సరుకు ఆరుదల మంచి డీలక్స్ క్వాలిటీస్ అయితే వెరైటీని బట్టి ధర తగ్గుతూ ఉంది. ఇక ముందుగా మనం మిర్చి ధరలు మనం పరిశీలించినట్లయితే two zero four three two zero four three ఇరవై వేల నుంచి మంచి సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే ముప్పై వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. డీలక్స్లో కనుక అయితే ఇరవై ఏడు వేలు, సరుకు బాగా ఉండి ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంటే ముప్పై వేలు కూడా ధర పలుకుతుంది. ఇక తేజ వెరైటీ మనం పరిశీలించినట్లయితే తేజ పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు మ్యాక్సిమం ప్రైస్గా ఉంది. ఇంకెక్కడన్నా మంచి ఏసీ కాయ కనుక వస్తే కనుక పంతొమ్మిది వేల ధర కూడా పలుకుతూ ఉంది. ఇక Romi Romi twenty six, A K forty seven, four double eight four ఇవన్నీ కూడా పద్నాలుగు వేల నుంచి మంచి డీలక్స్ క్వాలిటీస్ అయితే పదహారు వేలు, సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే పదహారు వేల ఐదు వందల దాకా బేరాలు జరుగుతూ ఉన్నాయి. ఇక బుల్లెట్ వెరైటీ అయితే పదహారు వేల నుంచి ఇరవై వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే ఇంకా కొంచెం ఎక్కువ ధర వచ్చే అవకాశం ఉంది. ఇక డబల్ త్రీ ఫోరు పదహారు వేల నుంచి డీలక్స్ కనుక అయితే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు దాకా కొనుగోలు చేస్తున్నారు. ఇంకా మంచి కాయ ఆరుదల ఉండి సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే ఇరవై వేలు దాకా కూడా ధర పలుకుతూ ఉంది. ఇక double three one, super ten ఇవి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు దాకా కొనుగోలు చేస్తున్నారు. మంచి ఆరుదల ఉండి మంచి డీలక్స్ క్వాలిటీ కనుక అయితే. ఇక ఆర్మూరు నెంబర్ ఫైవ్ ఈ వెరైటీస్ కూడా చురుగ్గానే కొనుగోలు చేస్తున్నారు. సరుకు ఆరుదలు ఉంటే నెంబర్ ఫైవ్ పద్దెనిమిది వేల నుంచి మంచి క్వాలిటీ కనుక అయితే ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు దాకా కొనుగోలు చేస్తున్నారు. ఆర్మూర్ అయితే పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల దాకా ధర దక్కుతూ ఉంది. ఇక టూ సెవెంటీ త్రీ ఈ మీడియం ఇవన్నీ పదహారు వేల నుంచి ప్రారంభించి డీలక్స్లు కనుక అయితే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందల దాకా బేరాలు జరుగుతున్నాయి. ఇక రైతు సోదరులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, సరుకు బాగా ఆరుదల ఉండే విధంగా తెచ్చుకుంటే అవసరమైతే రెండు మూడు రోజులు యార్డ్లో ఉన్న మంచి ధర దక్కకపోయినా కోల్డ్ స్టోరేజ్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక తాలుదారులు మనం పరిశీలించినట్లయితే నాలుగు వేల ఐదు వందల నుంచి పదకొండు వేల దాకా నడుస్తుంది. వెరైటీస్ని బట్టి కొంచెం లాల్ కట్ట కనుకుంటే తేజ ఏడు వేల నుంచి పదకొండు వేల దాకా కొనుగోలు చేస్తున్నారు. మిగతా వెరైటీస్ త్రీ ఫోర్ వన్ ఇవన్నీ కూడా నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందల దాకా కొనుగోలు చేస్తున్నారు. మిర్చి స్టాక్స్ కొత్త స్టాక్ ఎక్కువగా వస్తుంది. లక్ష పైనే రోజు యార్డ్లో పెడుతున్నారు. ఇక రాబోయే రోజుల్లో ఇది రెండు లక్షల దాకా వెళ్ళే అవకాశం ఉంది. గత ఏడాది అంచనాలతో పోల్చుకుంటే ఒక ఇరవై మూడు శాతం ఎక్కువగా దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయని రిపోర్ట్లు ఉన్నాయి. ఈ సీజన్ అయిపోయే వరకు అంటే మే వరకు పెద్దగా ధరల్లో మార్పు ఉండకపోవచ్చు. కొంచెం ఎండలు పెరిగిన తర్వాత ఏప్రిల్ నుంచి కొంచెం ధరలు పుంజుకోవచ్చు ఏప్రిల్ మే నెలల్లో. వేసవి సెలవుల తర్వాత జూన్లో మళ్ళీ మార్కెట్ ఓపెన్ అయితే గత ఏడాది మాదిరే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ధరలు పెరిగే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి.